TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి మనకి ఈ వారం ఎలా ఉంటుందంటే గ్రహస్థితి మరి లాభములో రవి బుధ శుక్రులు ఉండడము, తర్వాత రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు, భాగ్యములో కుజుడు, అష్టమములో రాహువు, తర్వాత మనకి ఈ యొక్క శని చక్కగా సప్తమ స్థితిగతుడై ఉండడం, మరి ధనస్థానంలో కేతువు. ఇది ఈ వారం యొక్క గ్రహస్థితి. ఈ గ్రహస్థితి ప్రభావం వలన వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మనకేం డోకా ఉండదు, బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేసుకుంటారు. మరి భాగ్యంలో ఉన్నటువంటి కుజగ్రహుడు స్వక్షేత్రగతుడు అవడం వలన బ్రహ్మాండంగా ముందుకు పనులు వెళుతూ ఉంటారు, దూసుకుపోతూ ఉంటారు. ధైర్యంతో మీరు చేసేటటువంటి పనుల నుంచి సక్సెస్ వస్తుంది. మిమ్మల్ని డిప్రెస్ చేయాలని చాలామంది ఈ వారం ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే దాన్ని అధిగమించండి. ఏది ప్రయారిటీ అనేటటువంటిది వైజ్ పీపుల్ దగ్గర ఉన్నటువంటి సలహాలు మీరు తీసుకోవాలి. గురువుల దగ్గర, ఫూలిష్ వాళ్ళ దగ్గర తీసుకునేటటువంటి సలహాల వల్ల మీరు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే లాభంలో ఉన్నటువంటి రవి బుధ శుక్రుడ ప్రభావం వలన మీకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి కావడం జరిగిపోతుంది. ఎంతకాలం పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా లెఫ్ట్ హ్యాండ్తో ఒక్క క్షణంలో మీరు పూర్తి చేసేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క చక్కగా మనకి ఈ టెంపరీ బేసిస్, కన్సాలిడేటెడ్ బేసిస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళంతా కూడా మీరు ఉద్యోగాలు బ్రహ్మాండంగా పూర్తి చేస్తారు. పర్మనెంట్గా అవడం అనేటటువంటి జరుగుతుంది. పోటీ పరీక్షలు విద్యార్థులు ఎంతో బ్రహ్మాండంగా రాశారు. మరి అటువంటి విద్యార్థులు బాగా ఎక్కువగా మీరు కష్టపడి చదివారు కాబట్టి సక్సెస్ అనేటటువంటిది ఈ వారం మీరు చవి చూస్తారు. అది ఎంతో మీకు చాలా సంతోషాన్ని కలగజేస్తోంది. మరి ఇతరుల్ని క్రిటిసైజ్ చేసేటటువంటి లక్షణం ఈ యొక్క సింహరాశి వాళ్ళకి కొంతమందికి ఉంటుంది. అటువంటి వాళ్ళు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ముందు అవతల వాళ్ళని మీరు క్రిటిసైజ్ చేసే ముందు మీరు ఏం కోల్పోతున్నారో మీరు కొంతగా గ్రహించుకొని మీరు మాట్లాడుతుంటే బాగుంటుంది. ఎప్పుడు కూడా ఈ యొక్క సింహరాశి వాళ్ళకి జనరాసిటీ ఎక్కువ. ఈ వారంలో మీరు చక్కగా అందరికీ దాన ధర్మాలు చేస్తారు, డబ్బు ఖర్చు పెడతారు. వ్యయస్థితిగతుడైనటువంటి మీకు కొన్ని రవి వ్యయాధిపతి మరియు లాభస్థితిగతులు అవడం వలన అనేకమైనటువంటి అద్భుతాలు మీరు చేస్తారు. బంధుమిత్రులు వినుందు ఒక విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చక్కగా ఎక్స్కర్షన్స్, టెంపుల్స్ మీరు ముందుకు వెళ్తారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. అలాగే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని, తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే నల్లని వస్త్రాన్ని, నల్ల నువ్వుల్ని కిలోంపావుని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఓం శనైశ్వరాయ నమః, ఓం రాహవే నమః అనేటటువంటి మహామంత్రాలతో మీరు మీ ఇంట్లో పూజ చేసుకోండి. జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. జమ్మి చెట్టుకు నీళ్లు పోయండి. వర్షాకాలం కాబట్టి పెద్దగా పోయాల్సిన అవసరం ఉండదు, చూసుకొని పోయండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది వారం మీకు.